వారణాసి సినిమా కోసం ప్రపంచ వ్యాప్తంగా ఉండే సినీ లవర్స్ ఏగర్గా వెయిట్ చేస్తున్నాడు. దర్శక ధీరుడు రాజమౌళి డైరెక్షన్లో ఈ సినిమా గ్లోబల్ రేంజ్లో తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఏడు సమ్మర్లో విడుదల చేయడానికి సన్నాహాలు కూడా చేస్తున్నాడు. మొన్న చేసిన ఈవెంట్ గ్రాండ్గా సక్సెస్ కూడా అయింది. ఈ సినిమా నుంచి టీజర్ కూడా విడుదల చేశారు. అలాగే మహేష్ బాబు లుక్ ఫ్యాన్స్కు ఆడియన్స్కు పిచ్చెక్కిచ్చింది. ఈ సినిమాలో ప్రియాంక చోప్రా హీరోయిన్గా, విలన్గా పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్నాడు. పృథ్వీరాజ్ను కుంభ అనే టైటిల్తో పోస్టర్ను, అలాగే ప్రియాంకను మందాకినిగా చూపిస్తూ పోస్టర్స్ కూడా విడుదల చేశాడు. మహేష్ బాబు రుద్ర అనే క్యారెక్టర్లో కనిపిస్తున్నాడు. ఈ సినిమా ప్రమోషన్స్ కూడా జక్కన్న మొదలు పెట్టేశాడు. ఇప్పుడు వారణాసి సినిమా టీం రెమ్యునరేషన్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ సినిమా కోసం మహేష్ బాబు వంద కోట్లు తీసుకుంటున్నాడని తెలుస్తుంది. అలాగే సినిమా ప్రాఫిట్స్ లోనూ షేర్ ఉంటుందని టాక్ కూడా వినిపిస్తుంది. రాజమౌళి ఏకంగా రెండు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని తెలుస్తుంది. అదేవిధంగా బాలీవుడ్ భామ ప్రియాంక చోప్రా ఏకంగా ముప్పై కోట్లు అందుకుంటుందని అంటున్నారు. పృథ్వీరాజ్ ఏకంగా ఇరవై కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు. ఈ సినిమా నిర్మించడానికి, విడుదల చేయడానికి ఏకంగా మూడు సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఆ మాత్రం రెమ్యునరేషన్ ఉంటే తప్పే ఉందంటున్నారు.